Hello viewers, welcome back to my channel. ఈరోజు మనం చేయబోతున్న రెసిపీ egg uggani అండి. నార్మల్ ఉగ్గాని తిని తిని బోర్ అయిపోతుంటే తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. టేస్ట్లో అయితే చాలా సూపర్గా ఉంటుంది. మరెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, పదండి రెసిపీ చేసే విధానం చూసేద్దాం. రెసిపీ చూడడం కంటే ముందర నా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోండి. రెండు నుంచి మూడు పచ్చిమిర్చి పచ్చిమిర్చి కారాన్ని బట్టి తక్కువ ఎక్కువ చేసి వేసుకోవచ్చు. రుచికి తగినంతగా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి. ఇక్కడ నేను ఎండు కొబ్బరి పొడి వేస్తున్నాను, మీరు వద్దనుకుంటే అవాయిడ్ చేయొచ్చు, కానీ వేస్తే టేస్ట్ బాగుంటుంది. గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి పేస్ట్. ఒక బౌల్లో నీళ్ళను తీసుకొని ఆ నీళ్ళల్లో మూడు నుంచి నాలుగు కప్పుల వరకు బొరుగులను యాడ్ చేసుకోవాలి. ఈ బొరుగులను నీళ్ళల్లో కడిగి తీసి పక్కన పెట్టుకోవాలండి. రెండు చేతులతో చేయండి. నేను ఒక చేత్తో వీడియో తీస్తున్నాను కాబట్టి నేను ఒక చేత్తోనే చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా ప్రెస్ చేస్తూ బొరుగుల్ని నీళ్ళ నుంచి తీసేయాలి. మరీ ఎక్కువగా ప్రెస్ చేయొద్దండి, అలాగని నీళ్ళు ఎక్కువ పెట్టి చేయకూడదు, మధ్య రకంలో చేసుకోవాలి. ఈ బొరుగులు మొత్తం నీళ్ళ నుంచి కడిగి తీసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ తీసుకొని గ్యాస్ ఆన్ చేసేసి ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో రెండు కోడిగుడ్లను పగలగొట్టి వేస్తున్నాను. నేను ఒక మనిషి కోసం చేస్తున్నానండి, మరీ ఎక్కువ చేయడం లేదు. మీరు ఇష్ట ప్రకారం కోడిగుడ్ల క్వాంటిటీ ఎక్కువ చేసి కూడా వేసుకోవచ్చు. బొరుగులు కూడా ఎక్కువ తీసుకున్నట్లయితే రెండు కోడిగుడ్లు పగలగొట్టి వేసిన తర్వాత ఇందులో రుచికి తగినంతగా ఉప్పు, కొద్దిగా ఉల్లిపాయ వేస్తున్నాను, కట్ చేసిన ఉల్లిపాయ, కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసిన తర్వాత ఇందులో కొద్దిగా కారపొడి కానీ మిరియాల పొడి కానీ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ మిరియాల పొడి వేస్తున్నాను. వేసిన తర్వాత ఈ విధంగా నెమ్మదిగా కలపండి. మీరు ఫస్టే ఒక బౌల్లో తీసుకొని వేసి బీట్ చేసి కూడా ఎగ్ బుర్జీలాగా చేసుకోవచ్చు. ఇలా వేయడం వల్ల కొద్దిగా ఎల్లో ఎల్లోగా వైట్ వైట్గా ఉంటుంది, చూడడానికి బాగుంటుందని నేను ఈ విధంగా చేస్తున్నాను. మీరు మీ ఇష్ట ప్రకారం ఎగ్ బుర్జీని తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా ఎగ్ బుర్జీ తయారు చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేద్దాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో ఆవాలు యాడ్ చేద్దాం, హాఫ్ టీ స్పూన్ వరకు. మీరు కావాలంటే ఇక్కడ జీలకర్ర కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు, మీకు కావాలంటే యాడ్ చేసుకోండి. ఒక మీడియం సైజు కట్ చేసిన ఉల్లిపాయ యాడ్ చేద్దాం. ఉల్లిపాయ ఒకటి తీసుకొని మీడియం సైజు కొద్దిగా ఎగ్గులు కూడా వేసానండి, మిగతాది మొత్తం ఇందులో వేసాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయని ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ చేయాల్సిన అవసరం లేదు, కేవలం పచ్చి స్మెల్ వెళ్ళేంత వరకు మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజు కట్ చేసిన టమాటాని యాడ్ చేద్దాం. ఈ టమాటాను ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు కరివేపాకు యాడ్ చేద్దాం. కరివేపాకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. నీళ్ళు అస్సలు వాడకూడదండి. ఈ ఆయిల్లోనే టమాటా బాగా మగ్గిపోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. టమాటాలు బాగా మగ్గిపోయాయి. మగ్గిపోయిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొబ్బరి, వెల్లుల్లి, ఉప్పు వేసి ఈ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోండి. యాడ్ చేసిన తర్వాత కొద్దిగా ఫ్రై చేసుకోవాలి, ఒక సగం నిమిషం పాటు, ఎక్కువ అవసరం లేదు. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఈ బొరుగులని ఇందులో యాడ్ చేసి ఒకసారి బాగా కలపండి. ఒకసారి టేస్ట్ చూసి మీరు ఉప్పు కావాలంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోండి. మనం పే మసాలా పేస్ట్ చేసాం కదా, ఆ పేస్ట్లోనే ఉప్పు వేస్తున్నాం కాబట్టి మీరు చెక్ చేసి తక్కువగా అనిపిస్తేనే యాడ్ చేసుకోండి. బాగా కలిపిన తర్వాత ఈ కోడిగుడ్డు బుర్జిని ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. లాస్ట్లో కొద్దిగా కావాలంటే కొత్తిమీర మీరు యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయటం లేదండి. రెడీ అయిపోయింది ఎంతో రుచికరమైన కోడిగుడ్డు uggani rayalaseema special. మరి ఎందుకు ఆలస్యం ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ ఉగ్గానిలో పైనుంచి కొద్దిగా పుట్నాల పొడి కూడా, కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకొని బజ్జీతో నంజుకొని తింటే సూపర్గా ఉంటుంది. నా దగ్గర బజ్జీ లేకపోయా, అందుకే నేను ఇలాగే వీడియో చూపిస్తున్నాను. మీ దగ్గర దొరికితే మీరు తెచ్చైనా తినండి, లేకపోతే ఇంట్లో అయినా ప్రిపేర్ చేసుకోండి. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈరోజు ఈ రెసిపీ? రెసిపీ కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకొక రెసిపీతో. Thank you for watching.